Praise the Lord. దేవుని నామము సన్నుతించబడునుగాక. ప్రభువు మనల్ని సజీవ లెక్కల్లో ఉంచి మరి యొక్క దినాన్ని ప్రభువు మనకు అనుగ్రహించాడు. అందుకు మనమందరము దేవుణ్ణి ఘనపరచవలసిన వారమై ఉన్నాం. అందరూ బాగున్నారు కదా? దేవుడు మరొక దినాన్ని ప్రభువు మనకు అనుగ్రహించారు. అందుకు మనమందరము దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. Praise the Lord. మంచిది. ఈ దినం కొరకు దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. పరిశుద్ధ గ్రంథాన్ని తెరవండి. మీ పరిశుద్ధ గ్రంథాన్ని యోహాను గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుదాం. మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించునో చూడుడి. ఈ వాక్యంలో నిన్ను ప్రేమిస్తున్న ఆ ప్రేమను చూడమని దేవుని యొక్క వాక్యం మనకి తెలియచేస్తూ ఉంది. ఈ వచనములో మనము దేవుని పిల్లలమని పిలువబడాలని కేవలం నీవు దేవుని కుమారుడవు, నీవు దేవుని కుమార్తెవు అని భూమి మీద మనం పిలవబడాలనే ఉద్దేశంతో ఆయన మనకు గొప్ప ప్రేమను చూపించాడంట. దేవుని యొక్క వాక్యం అదే చెప్తుంది. ఎలాంటి ప్రేమను చూపించెనో భూమి మీద దేవుని పిల్లలముగా పిలువబడాలని ఆయన ఎలాంటి ప్రేమను చూపించెనో జాగ్రత్తగా మీరు చూడండి అని పౌలు గారు చెప్తున్నారు. నిజంగా ఆయన ప్రేమ కొలతలు లేని ప్రేమతో ఆయన మనల్ని ప్రేమించి భూమి మీద ఆయన మనకు దేవుని పిల్లలనే యోగ్యత దేవుడు మనకిచ్చాడు. దేవుని పిల్లలం మనం. మీరు నమ్ముతున్నారా? మనం ఎవరమండి? దేవుని పిల్లలం. ఈరోజు దేవుని పిల్లలుగా ప్రభువు నీకు అనుగ్రహిస్తున్న సమస్త సదుపాయములు, సమస్త కార్యాలు దేవుని పిల్లలవే. ఆయన నీకు పరమ తండ్రిగా, నీ తండ్రిగా ఆయన నీ ప్రతి అవసరత ఆయన తీర్చే దేవుడిగా ఉంటున్నాడు. నిజంగా కొలతలు లేనటువంటి ప్రేమతో ప్రేమిస్తున్న దేవుని ప్రేమను ఈ ఉదయకాల సమయంలో నీవు స్వతంత్రించుకుందువుగాక. ఒక యవనస్తురాలు తన ఫేస్బుక్ ఖాతాలో ఒక మాట వ్రాసుకున్నది. నన్ను ఎవరైనా ప్రేమిస్తారా? ఒకవేళ ఎవరైనా ప్రేమిస్తే అట్టివారు అద్భుతమైన వ్యక్తి అయి ఉండాలి అని రాసుకుందంట. నిజంగా మనమందరము కూడా ఏం కోరుకుంటామండి? నన్ను ప్రేమించే ఆ వ్యక్తి ఒక అద్భుతమైన వాడై ఉండాలి, గొప్పవాడై ఉండాలి అని మనం కోరుకుంటాం. నిజమే కదా? మనిషి ప్రేమను కోరుకుంటాడు, ప్రేమించబడాలని కోరుకుంటాడు. ఈ లోకంలో భార్య భర్త నుండి, భర్త భార్య నుండి, పిల్లలు తల్లిదండ్రుల నుండి, తల్లిదండ్రులు పిల్లల నుండి, స్నేహితులు తన స్నేహితుల నుండి, పొరుగువారు తన పొరుగువారి నుండి, బంధువులు బంధువుల నుండి ప్రేమను కోరుకునే వారిగా ఉంటారు. ఈరోజు నిజంగా ఒక మనిషి నుండి, ఒక స్నేహితుడి నుండి, ఒక భర్త నుండి భార్యకి నిజమైన ప్రేమ దొరుకుతుందా అని అంటే ఎవరు స్పష్టంగా చెప్పలేనటువంటి పరిస్థితి. ఈరోజు మనం భూమి మీద వీళ్ళు స్పష్టమైన నా పిల్లలు అని తెలియచేయటానికి దేవుడు తన ప్రేమను చూపించినట్లుగా ఈరోజు ఒకరికొకరముగా భార్య భర్త కుటుంబస్తులు ఒకరికొకరు ప్రేమను చూపించుకుంటే, ఈయన నా భర్త భార్యకు ప్రేమ చూపిస్తే ఈమె నా భార్య అని తెలియచేయటానికి ఎంతో అద్భుతమైన అవకాశంగా ఉంటుందని ఈ వచనం ద్వారా మనం తెలుసుకోగలుగుతున్నాం. దేవుని బిడ్డలారా, ఎవరైనా ప్రేమించకపోతే ఎంత బాధపడతామండి? నిన్ను ప్రేమించేవారు ప్రేమించలేదనుకో, మాటల్లో బాధ పెడుతున్నారనుకో, చూపుల్లో బాధ పెడుతున్నారు, కార్యాల్లో బాధపడుతున్నారనుకో, మనం ఎంత బాధపడతామండి కదా? కాబట్టి ఆ ప్రేమను లోటు, ఆ ప్రేమ అనే లోటును తీసివేయటానికి పరమందున్న దేవుడు మన కొరకు తన ప్రేమను వెల్లడిపరిచి మనల్ని ప్రేమించి ఈ లోకంలో తన పిల్లలు అనే యోగ్యతను దేవుడు మనకిచ్చాడు. ఇది గొప్ప భాగ్యము. ఒక ఇంట్లో ఒక వ్యక్తి ప్రేమించలేదు నా భర్త అంటే బాధపడే భార్యలు మనం చూస్తున్నాం. ఈరోజు కొదువైపోయింది. ఒక ఇంటిలో తన ఆఫీస్ నుండి తన స్నేహితుడు వచ్చాడంట. ఆ స్నేహితుడు వచ్చి మాట్లాడుకుంటూ ఉన్నారు, కాఫీ తాగుతూ ఉన్నారు. వారింట్లో ఉన్న ఒక చిన్న పాప అది శబ్దం చేయటం, ఇటు శబ్దం చేయటం, ఆ సరుగు లాగటం, డోర్ లాగటం, ఆ గ్లాసుల కింద పడేయటం చేస్తూ ఉన్నాడంట. అలా చేస్తూ ఉంటే తన తండ్రి అన్నాడంట, అమ్మా డిస్టర్బ్ చేయొద్దు, మౌనంగా ఉండు అన్నాడు. అయినా పాప తన పని తను చేస్తానే ఉంది. రెండోసారి చెప్పాడు, వినల. మూడోసారి చెప్పాడు, వినల. ఆమె ఆ పని ఈ పని చేస్తానే ఉంది ఆ చిన్న పాప. ఈలోపు ఎందుకో ఆ సరుగు లాగి, ఆ సరుగు ఉంటుంది కదండి, ఆ సరుగు లాగి ఇట్లా వేసే క్రమంలో ఆ వేలు ఇరుకున ఉండిపోయింది. బాగా వాసిపోయి నొప్పి పడుతుంది, అమ్మా అని అరిసిందంట, బిగ్గరగా అరిసిందంట. అయినా తన తండ్రి అయ్యో ఏమైందనే మాట అనలేదంట. అలా అనలేదు కదా, నీకు అలాగే కావాలన్నాడంట. ఆ పాప ఏడుస్తూ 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 పక్కన తల్లి ఉంటే తల్లి తీసుకెళ్ళి వాదారుస్తూ ఉందంట. 10 నిమిషాలు వాదార్చింది, అరగంట వాదార్చింది, గంట వాదార్చింది, అయినా ఏడుపు ఆపట్ల. తల్లి అడిగిందంట, ఏమ్మా నీకు ఇంకా నొప్పి వస్తుందా? తగ్గిపోయింది, నాకు ఎప్పుడో తగ్గిపోయింది అనిందంట పాప. మరి తగ్గిపోతే ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగితే అప్పుడు ఆ పాప అనిందంట, నాకు దెబ్బ తగిలితే నాన్న అయ్యో అనలేదు అని. నాన్న అయ్యో అనలేదు అంటే అర్థం ఏంటండి? నాన్న నన్ను ప్రేమించలేదు. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఎందుకు ఈ మాట ఇలాంటి పరిస్థితులు ఉన్నాయేమో. పాప అల్లరి చేస్తుందని, అల్లరి చేస్తున్న పాపను తండ్రి ప్రేమించలేకపోయాడు. అదిగాక నీకు ఇది ఇలాగే కావాలనేటు, ఇది మనుషుల ప్రేమ. కానీ నా యేసయ్య ప్రేమ అలాంటిది కాదు. నా యేసయ్య ప్రేమిస్తున్నాడు ఈరోజు. కేవలం ఆయన ప్రేమ ఏంటంటే భూమి మీద నువ్వు దేవుని పిల్లలుగా పిలువబడాలని. దేవుని పిల్లలైన వారికి ఏ కొదువ లేదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. సింహపు పిల్లలు లేము కొంటాయేమో కానీ నా యందు భయభక్తులు కలిగిన వారు ఎన్నడూ లేమి కొనరు. నన్ను ప్రేమించు వారిని నేను ఆస్తికి కర్తలుగా చేస్తాను. ఈరోజు తన పిల్లలుగా పిలువబడినటువంటి వారిని దేవుడు ఏ స్థాయిలో పెట్టాడో మనం చూస్తూ ఉన్నాం. కేవలం దేవుని ప్రేమను గుర్తెరిగి ఆయన ప్రేమలో అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పిస్తానని దావీదు గురించి దేవుడు చెప్పాడు.
దేవునికి ఎంతమంది ప్రేమిస్తారో వారందరికీ అన్నీ సమకూడి జరుగుతాయని దేవుడు చెప్పాడు. కాబట్టి ఈ రోజున తన పిల్లలుగా మీరు ఉండాలి అని అంటే యేసు నిన్ను ప్రేమిస్తున్నాడని ఎరిగి ఈ ఉదయకాల సమయంలో తన పిల్లలుగా, తాను మీకు తండ్రిగా హృదయపూర్వకంగా అంగీకరించి, ఇదిగో ఈ వాగ్దానము, నా పిల్లలుగా పిలువబడటానికి నేను వారిని ప్రేమిస్తున్నాను అనే వాగ్దానం మీరు అంగీకరించి దేవుని ప్రేమను గుర్తెరిగి ప్రియ దేవుని బిడ్డలారా ముందుకు నడుద్దాం. యేసు ప్రభు వారు ఎంతో ప్రేమించాడు ఈ లోకంలో మనం చూస్తూ ఉన్నాం. కానీ ఆయన ఒక్క మాట రోమాపత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో అక్కడ ఉంది ఒక వాక్యాన్ని, మనము ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు మరణించెను, చనిపోయెను అని వ్రాయబడి ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఇంకనూ పాపులమై ఉండగా నీ కుమారుడు తప్పు చేశాడనుకు నువ్వు ప్రేమించగలుగుతావా? నీ కుమారుడు తప్పు చేస్తూనే ఉన్నాడు అంటే ఇంకా మారలా, తప్పులోనే ఉన్నాడు, అక్రమములోనే ఉన్నాడు. అలాంటి వ్యక్తిని మనం ప్రేమిస్తామా? ప్రేమించలేం. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, మనం ఇంకనూ పాపములో ఉండగానే, అంటే ఇంకా మారని వ్యక్తులమైనప్పటికీ, దిద్దుకోలేని జీవితంలో ఉన్నప్పటికీ ఆయన నిన్నింకను ప్రేమిస్తూనే ఉన్నాడు. హల్లెలూయా. ఈ ప్రేమను నువ్వు గుర్తెరిగి దేవుని పిల్లలుగా భూమి మీద ఉన్న నీ జీవితాన్ని ఆయన ఔన్నత్యాన్ని పొందుకొని జీవించినట్లుగా నువ్వు దేవుని ప్రేమను గుర్తెరిగి ఈరోజే దేవుని ప్రేమను హృదయంలో చేర్చుకొని చూడండి, మన పాపాన్ని, ద్వేషాన్ని, మన చెడును అంతటిని చూడకుండా నిన్ను ప్రేమిస్తున్నాడు దేవాతి దేవుడు. కాబట్టి నీవు ఈ ఉదయకాల సమయంలోనే దేవుని సన్నిధానంలో, దేవా నీవు నన్ను ప్రేమిస్తున్నందుకు వందనాలు నాయనా అని చెప్పి దేవుని ప్రేమను గుర్తెరిగి భూమి మీద దేవుని కుమారుడుగా, కుమార్తెగా, దేవుని కుటుంబముగా నీవు వర్ధిల్లుదువుగాక. దేవుని పిల్లలుగా ఆయన ఎన్ని సిద్ధపరిచాడో వాటినన్నిటినీ దేవుడు నీకు సమృద్ధిగా దయచేయునుగాక. అందరూ తలలు వంచినట్లయితే దేవుని బిడ్డలారా తలలు వంచి అడుగుదాం దేవునికి. అందరూ తలలు వంచండి. మోకరించగలిగిన వారు మోకరించి ప్రభు సన్నిధానములో అడుగుదాం. ప్రియా ప్రభువా, ఈరోజు నేను భూమి మీద నీ పిల్లలుగా ఉండాలని నన్ను ప్రేమించి నా కొరకు మరణించావు నైనా. నా కొరకు సిలువ మరణం పొందావు, సమస్తాన్ని విడిచిపెట్టావు. నీకంటే ప్రేమించిన వారెవ్వరు లేరని ప్రభు ప్రేమను ఇప్పుడే గుండెల నిండా నింపుకోగలవా? ఈ ఉదయకాల సమయంలో నీతి సూర్యుడు నీలో ఉదయించినట్లుగా ఆయన ప్రేమను గుర్తెరిగి ఆయన ప్రేమలో నీవు దీవెనకరంగా ఉండటానికి ఇష్టపడతావా? ఆయనకి ఇష్టడుగా ఉండటానికి ఇష్టపడతావా? అలాగైతే నా ప్రార్థనలు ఏకీభవించు, ప్రభు నిన్ను దీవిస్తాడు. కృపగల దేవ, కనికరం కలిగిన మా తండ్రి, మా రక్షకుడా, మమ్మల్ని ప్రేమించి నన్ను ప్రేమించుట వలన భూమి మీద నీ పిల్లలుగా పిలువబడటానికి నీవు కృపనిచ్చావు, అందుకు స్తోత్రం. నేను నిన్ను ప్రేమిస్తున్నాను ఎందుకు అనంటే నా కుమారుడుగా నా కుమార్తెగా భూమి మీద ఉండటానికే అని. నీ పిల్లలకి ఏ కొదువులు ఉండవు నాయన. అటు ఏ కొదువులైనా మా బిడ్డలు అనుభవిస్తూ ఉంటే ఈ రాత్రి వారి కొదువులు, ఈ ఉదయకాల సమయంలో వారి కొదువులు తొలగిపోవునుగాక. వారి కుటుంబంలో నెమ్మది కలుగునుగాక. బిడ్డల కుటుంబాల్లో సమాధానము కలుగునుగాక. ఈ దినం మా ప్రియులు ఏ పని అయితే పూనుకున్నారో అవి నెరవేర్చబడునుగాక. కోర్టు కేసులుంటే విజయము దయచేయునుగాక. అలాగనే ప్రభువా, ఆర్థిక ఇబ్బందులుంటే మీరు తొలగించండి. పని చేసేవారికి పని దయచేయండి నైనా. ఉద్యోగంలో వారికి దీవెన దయచేయండి. భార్యాభర్తల మధ్య, కుటుంబం మధ్య గొప్ప దీవెన సమాధానాలు ఉంచి నడిపించి మరలా రేపు ఉదయకాల సమయం వరకు మమ్మల్ని బలపరిచి నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ, మరి ముఖ్యంగా ఈ దినమంతా ప్రభు మీకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. May God bless.